నెక్స్ట్ కొంతమంది ఔత్సాహికులు, అసలు మానస సరోవరం అంటే బ్రహ్మ మనసు నుంచి పుట్టిన సరోవరం కాబట్టి ఆ పేరు వచ్చింది. వీళ్ళ ఇవన్నీ విని అక్కడికి వెళ్ళి ఏంటంటే ఈ సరస్సు మంచినీటి సరస్సు ప్రపంచం మొత్తంలో the purest water అనే అపోహ కూడా ఉంది. అపోహ అంటే నిజమే అది.
ఎస్
అలా దాన్ని టచ్ చేయాలని తాగాలనే కోరిక ఉంటుంది. కొంతమంది కైలాస పర్వతాన్ని కూడా ముట్టుకోవాలని ఎక్కి రావాలని, అందులో శివుడు ఉంటాడేమో అది కూడా చూద్దామనే వాళ్ళకి ఏంటంటే అది ముట్టొద్దు, ఎక్కొద్దు, చాలా మంది అదృశ్యం అయిపోయారు, అసలు అటువైపే వెళ్ళొద్దు అనేది ఒక న్యూస్ నడుస్తా ఉంది. అక్కడ దాకా పోయి కైలాసం చూడకపోతే ఇంకెందుకు అసలు వెళ్ళడం అని కొంతమంది నెగిటివ్ అవుతున్నారు. దీనికి ఒక క్లారిఫికేషన్ ఇవ్వండి.
ఎస్ సార్, యాక్చువల్గా కైలాస మానసరోవర యాత్రలో ముఖ్యంగా బ్రహ్మ మానస పుత్రిక కాబట్టి అది మానస సరోవరం అని అయింది. అసలు మన ఇతిహాసాలలో, మన పురాణాల్లో, రామాయణ మహాభారతాల్లో కూడా ఈ మానసరోవరం యొక్క ప్రస్తావన ఉంది. రాముల వారికి అలసట అనిపించినప్పుడు ప్రయాణంలో పక్కన ఉన్నటువంటి వశిష్ఠుల వారు, అయ్యా ఒకసారి మానసరోవరాన్ని మనసులో స్మరించినంత మాత్రాన నీకు ఊరట లభిస్తుంది అనగానే శ్రీరాముల వారు మానసరోవరాన్ని మనసు స్మరించాడు. ఆయన ఊరట లభించి ప్రశాంతంగా మళ్ళీ తిరిగి ఆయన ప్రయాణాన్ని అరణ్య మార్గంలో కొనసాగించారు అని చెప్తారు. ఇది రామాయణంలో ఉన్న ఘట్టం. రెండోది, బుద్ధుడి తల్లి అయినటువంటి ఒక మాయాదేవి కూడా పుణ్యస్నానం ఆచరించిన తర్వాతే ఆవిడకి మళ్ళీ ఈ సంతానంగా గౌతమ బుద్ధుడు జన్మించాడు, ఉన్నతమైనటువంటి ఒక సంతానంగా అని కూడా చెప్తూ వస్తారు. సో ఇలా గమనిస్తే మన ఇతిహాసాల్లో, పురాణాల్లో ఎక్కడ చూసినా kailash mansarovar గురించి టాపిక్స్ ఉన్నాయి. దీంట్లో కైలాస మానసరోవరం యొక్క వాటర్ is very purest. ఆ వాటర్లో ఉన్నటువంటి ఒక పాజిటివిటీ, ఆ వాటర్లో ఉన్నటువంటి ప్యూరిటీ ఏ వాటర్లో ఉండదు. అసలు క్రిస్టల్ క్లియర్ వాటర్తో ఉంటుంది.
తాగుతారా, స్నానం చేస్తారా?
యాక్చువల్గా అందులో ముక్కోటి దేవతలు సైతం నక్షత్ర రూపంలో వచ్చి ప్రతిరోజు స్నానమాచరించి వెళ్తారు అనేటువంటి ప్రతీక. కాబట్టి అటువంటి పుణ్య స్నానాన్ని మనం కూడా చేసి తరించాలి అనేటువంటి అభిలాషతో ఎక్కువ మానసరోవరం వెళ్తారు.
పాడవ్వా వాటర్? పాడవ్వా?
వాటర్ చాలా ప్యూర్గా ఉంటుంది. అదేదో చిన్న ట్యాంక్ బండ్ లాగా చిన్న సరస్సు కాదు, అది ఆల్మోస్ట్ 86 కిలోమీటర్ల యొక్క రేడియస్ అంతా కూడా లెక్క వేస్తే ఉన్నటువంటి అంత పెద్దదన్నమాట.
ఓ వావ్, ఓకే.
సో దాని చుట్టూ బస్సులో మనం పరిక్రమ చేస్తాం ఒకటి. ఆ బస్సులో పరిక్రమ చేయడానికి మనకు 6 అవర్స్ పడుతుందండి. సో 6 గంటల సేపు మనం పరిక్రమ చేసేటువంటి యొక్క సమయం ఎంత పడుతుందో అంత పెద్ద సరస్సు ఈ మానస సరోవరం అనేటువంటిది. చాలా పెద్ద సరస్సు, చాలా క్రిస్టల్ క్లియర్ వాటర్ ఉంటాయి. సో ఎట్లయితే మన శివలింగం పైన నీళ్లు పోయగానే మనకు నార్త్ ప్లేస్లో ఉత్తరం వైపు చండీశ్వరుడు ఉండి ఈశ్వరుడు పైన ఏది పడ్డా కూడా అది ఫస్ట్ చండీశ్వరుడు చెందిన తర్వాతే మనం తీసుకోవాలంటారు. కాబట్టి ఆయన మీద పెట్టిన పువ్వు కానీ పత్రం కానీ డైరెక్ట్గా తీసుకోకుండా ఖచ్చితంగా మళ్ళీ ఆ యొక్క పానమట్టం దగ్గర తగిలించి మనకి ఇస్తారు. అంటే ప్రసాదం ఎప్పుడవుతుంది? ఈ చండీశ్వరుని తగిలితే. అలానే ఈ మానసరోవరంలో కూడా ఎక్కడ పడితే అక్కడ మనం వాటర్ కలెక్ట్ చేసుకొని మన ఇంటికి తెచ్చుకునే ఒక సంస్కృతి లేదు. కరెక్ట్గా ఆ యొక్క మానస సరోవరంలో ఉత్తర భాగంలో ఉన్నటువంటి ఒక ప్రదేశం నుండి మనం ఆ యొక్క మానస సరోవరం వాటర్ని మనం క్యాన్స్లో, బాటిల్స్లో పట్టుకొని మన ఇంటికి తెచ్చుకోవచ్చు. కైలాస్కి వెళ్ళాము అంటే నాకు ఇంకేమైనా ప్రసాదం తెచ్చారా అని చెప్పి అడగారు.
Manasarovar water.
Manasarovar water, that is holy water. ఆ వాటర్ని ఒక్క చుక్క చల్లుకున్నా చాలు. దేవాలయాల్లో, ప్రతిష్టల్లో, వాటిల్లో, అభిషేకాల్లో, మనం నిత్యం చేసే దేవతార్చనలో ఒక్క చుక్క వాటర్ యూజ్ చేసినా కూడా చాలా అని ఫీల్ అయ్యేటువంటి అమృత బిందువులు లాంటివి అవి. సో ఈ సంవత్సరం యాక్చువల్గా 2019 వరకు కైలాస్ ఈ యొక్క మానస సరోవరంలో కైలాస యాత్రలో వెళ్ళిన వారందరూ స్నానం ఆచరించేవారు. కానీ ఇప్పుడు కొన్ని ఇండియన్ గవర్నమెంట్, ఈ యొక్క చైనీస్ గవర్నమెంట్ ఏదైతుందో ఇండియన్స్కే కాదు మిగతా వారు ఎవ్వరు వచ్చినా సరే సేఫ్టీ సెక్యూరిటీ రీజన్స్ వల్ల పొల్యూషన్ని తగ్గించాలంటే ఒక ఉద్దేశంతో, హెవీ రష్ ఏదైతే ఇప్పుడు వెళ్తుందో దాన్ని కంట్రోల్ చేసేటువంటి ఒక ఉద్దేశంతో మానసరోవరంలో స్నానం ఆచరించడం అనేటువంటి నిషేధం, it is banned.
oh అయ్యయ్యో.
సో అదొక విషయం అందరూ గుర్తుపెట్టుకోవాలి. 2025లో ఏ ఒక్కరూ స్నానం ఆచరించి రావడం అనేది కుదరదు, అది విషయం చాలా క్లియర్. మానసరోవరం వాటర్ టచ్ చేయొచ్చు, మీరు వాటర్ జాగ్రత్తగా పట్టుకోవచ్చు.
ఓకే,
మీరు ఇలా వాటర్ని తీసుకొని తర్పణమో లేకపోతే మీ యొక్క సూర్యుడికి అర్ఘ్య ప్రదానాలు లేకపోతే మీ పితృదేవతలకి ఇవ్వాల్సిన యొక్క ఇవన్నీ ఇవ్వచ్చు.
తాగొచ్చు,
ఆ మానసరోవరం వాటర్ని తాగొచ్చు, ఆ మానసరోవరం వాటర్ని బాటిల్లో పట్టుకురావచ్చు, పురోక్షణ చేసుకోవచ్చు.
మునగొద్దు.
But don't dip, dipping అనేటువంటిది లేదు. అక్కడ స్ట్రిక్ట్గా పోలీస్ ఆఫీసర్స్ని పెట్టి మన గ్రూప్తో పాటు ఏ ఒక్కరు ఆ రూల్స్ని అతిక్రమిస్తే కూడా చాలా సివియర్ యాక్షన్స్ ఉంటాయి చైనీస్ వారివి. సో మానసరోవరంలో డిప్ అయితే లేదు అని గుర్తుంచుకోవచ్చు. అండ్ నెక్స్ట్ మీరు అడిగింది ఏదో అడిగారు, కైలాస
పర్వతాన్ని
టచ్ చేయడం అండ్ అది అధిరోగించడం లేకపోతే చూడమని అడిగారు. అసలు kailash mansarovar యాత్రలో మనం యమద్వారం అంటే ఒక పాయింట్ వరకు వెళ్తాం. అక్కడికి వెళ్ళామంటే మనకు ఎదురుగా ఆల్మోస్ట్ ఒక హాఫ్ కిలోమీటర్ కూడా డిస్టెన్స్ కంటే ముందే మనకు కైలాసగిరి చాలా పెద్ద కొండగా, మంచు పర్వతంగా మీకోసం సాక్షాత్తు పరమేశ్వరుడు ఎదురు చూస్తూ మిమ్మల్ని అనుగ్రహించాలని ఉన్నట్టుగా మీకు ఆ అనుభూతి అనిపిస్తుంది అండి. అక్కడికి వెళ్ళేసరికి మీకు ఆనంద బాష్పాలు అన్నీ గంగా యమున లాగా కారుతూ వస్తాయి.
అయినా సరే వెళ్ళి ముట్టుకోవాలనుకుంటారు, ఔత్సాహికులు ఉంటారు.
ఎస్, అక్కడికి వెళ్ళిన తర్వాత మనం కైలాసగిరి పరిక్రమ చేస్తూ చేస్తూ ఉన్నటువంటి భాగంలో ఒక ప్లేస్లో ఫస్ట్ డే పరిక్రమ అయిన తర్వాత డైవర్ట్ అయి వెళ్తే మనకు చరణ్ స్పర్శ అని ఒక అవకాశం ఉండేది. కైలాసగిరిని మనం వెళ్ళి టచ్ చేసేయడానికి ఆప్షన్ ఉండేది ఒక పాయింట్లో.
కాబట్టి అటువంటి ఆ యొక్క చరణ్ స్పర్శ 2023-24లో ఎన్ఆర్ఐస్ వారు ఎవరైతే వెళ్ళారో వారు కొంతమంది టచ్ చేశారు. ఈవెన్ మనం పంపించినటువంటి వారు టచ్ చేశారు. కానీ ఈ 2025లో చరణ్ స్పర్శ కూడా అవకాశం ఉంది, అలౌ చేస్తున్నాం అని చెప్తే చాలా మంది కూడా 1 డే బఫరింగ్ పెట్టుకొని 9 డేస్లో Kailash Yatra చేసి రావచ్చు హెలికాప్టర్ మార్గంలో. కానీ ఆ 9 డేస్ హెలికాప్టర్ మార్గం కూడా కాస్త ఇప్పుడు కాస్త 10 రోజులుగా మనం 1 డే ఎక్స్టెండ్ చేసాం, ఎక్స్క్లూజివ్గా చరణ్ స్పర్శ చేయాలి అని. కానీ అక్కడ కూడా బార్కేడ్స్ చేసేసి చరణ్ స్పర్శ కూడా not allowed అని చెప్పి పరిస్థితి వచ్చేసింది.
అయ్యో!
అసలు ఎవరు కూడా చరణ్ స్పర్శకి ఇప్పుడు వెళ్ళి చేసిన వాళ్ళు కూడా ఎవరు లేరు. సో ఇది కూడా దయచేసి గుర్తుపెట్టుకోవాలి. మానసరోవరంలో స్నానం ఆచరించడం లేదు, at the same time Charan Sparsh కూడా ఆప్షన్ లేదు. బట్ మనం 3 రోజుల పరిక్రమ చాలా బ్రహ్మాండంగా చేయొచ్చు, చాలా సెక్యూర్డ్గా, నీట్గా. అండ్ సెకండ్ డే పరిక్రమ, థర్డ్ డే పరిక్రమలో కూడా చాలా ఫెసిలిటీస్ పెరిగాయి ఇప్పుడు, చాలా ఆరోగ్యకరంగా చేసుకోవచ్చు, అటువంటి ఇబ్బంది లేదు. అండ్ ఇంకోటి, అక్కడికి వెళ్ళిన తర్వాత వెళ్ళక ముందు మనం వెళ్ళి టచ్ చేయాలి, కొండను ఎక్కాలి అని ఎన్నైనా అనిపించవచ్చు. కానీ అక్కడికి వెళ్ళిన తర్వాత ఆ వైబ్రేషన్స్, ఆ వైబ్స్ అన్నీ మనం ఎక్కడ వరకు ఆగాలో అవే లిమిటేషన్ చేస్తాయి మనల్ని. ప్రకృతి మనల్ని ఇన్సిస్ట్ చేస్తుంది, నీ యొక్క బార్డర్ ఇది అని ఇన్సిస్ట్ చేస్తుంది. సో అక్కడికి వెళ్ళిన తర్వాత మనం ప్రకృతి చేతిలో ఉంటాం. మనం పంచభూతాలు మనల్ని ఖచ్చితంగా శాసిస్తూ ఉంటాయి. మనం ఆ పంచభూతాలను శాసించి వెళ్ళేటట్టుగా పరిస్థితి ఎట్టి పరిస్థితిలో కుదరదు. అండ్ ఇన్నర్ పరిక్రమ అని ఒకటి చేస్తారు. ఒక 4-5 టైమ్స్ అవుటర్ పరిక్రమ చేసిన తర్వాత వారు ఒకవేళ ఫిట్గా ఉన్నారని తెలిసినప్పుడు ఇన్నర్ పరిక్రమకి ఇన్నర్ కోరా అంటారు, వాటికి అవకాశం ఇస్తారు. అప్పుడు మనం కైలాసగిరిని టచ్ చేసే అవకాశం రావచ్చు. అది ఎక్స్పర్ట్ ట్రెక్కర్స్తో పాటు మనం చేయవలసి వస్తుంది. అది అందరికీ సాధ్యం కాదు. అందులో మన యొక్క సౌత్ ఇండియన్ బాడీస్ అన్ని కార్బోహైడ్రేట్ బాడీస్. మనం రైస్ లేని అసలు మనం ఆహారం ముట్టం.
హ్మ్.
సో మన బాడీ అన్ని కార్బోహైడ్రేట్స్తో నిండిపోయి మనకు ప్రోటీన్ తక్కువ ఉండి అక్కడికి వెళ్ళిన తర్వాత హై ఆల్టిట్యూడ్ మన బాడీ రెసిస్ట్ కాదు. కాబట్టి మన బాడీస్ ట్రెక్కింగ్ బాడీస్ కాదు. మనలో ఎవరు ట్రెక్కర్స్ ఎక్కువ తక్కువ ఉంటారు. ఎప్పుడు కూడా నార్త్ ఇండియన్స్ ఎక్కువ ట్రెక్కింగ్ చేస్తూ ఉంటారు. సో ఇవన్నీ కూడా లిమిటేషన్స్ ఉన్నాయి. అవన్నీ ఆచరణలో పడడానికి చాలా లిమిటేషన్స్ అన్ని చూసుకొని వెళ్ళవలసి వస్తుందండి.